YSRCP తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యాలయాల స్థలాల అప్రూవల్ విషయంలో కౌన్సిల్లో రచ్చ. నాలుగు వందల పదహైదు బై పన్నెండు, నాలుగు వందల పదహైదు బై పదమూడులో తెలుగుదేశం పార్టీ కార్యాలయం కోసం ఒక ఎకరా యాభై ఐదు సెంటు కేటాయించాలని తహసీల్దార్ గారు మున్సిపాలిటీ అప్రూవల్ కోసం లేఖ పంపించడం జరిగింది. మూడు సంవత్సరాల క్రితం వైసీపీ కార్యాలయం కోసం కౌన్సిల్లో స్థలం అలాట్ చేయడం జరిగింది. స్థలానికి సంబంధించి ప్లాన్ అప్రూవల్ చేసుకోకుండా నిర్మాణాన్ని ప్రారంభిస్తే నంద్యాల మున్సిపాలిటీ కార్యాలయ నిర్మాణాన్ని అడ్డుకోవడం జరిగింది. YSRCP కార్యాలయ స్థలం ప్లాన్ అప్రూవల్ కాకుండా తెలుగుదేశం కార్యాలయం సంబంధించిన స్థలం అప్రూవల్ ఎలా చేస్తారని YSRCP కౌన్సిలర్లు అడ్డుకోవడం జరిగింది. తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్లు ప్రశ్నించడంతో మైక్ కట్ చేసి అజెండా చదవడం విశేషం. TDP కౌన్సిలర్లు ప్రశ్నించడంతో అజెండా ముగియకుండానే సభను ముగించిన నంద్యాల మున్సిపల్ చైర్మన్ మాబున్నిసా.
మీరు చెప్పారు YSRCP పార్టీకి అని చెప్పి ఏ సర్వే నెంబర్ చెప్పారు అధ్యక్ష? మూడు సర్వేలో ఏ సర్వే నెంబర్ చెప్పారు?
ఐదు వందల చిల్లరండి. ఆల్రెడీ కౌన్సిల్లో పాస్ అయ్యిందండి.
ఐదు వందల రెండు కదా, ఆ సర్వే నెంబర్ కాదు కదా అధ్యక్ష.
అది కాదు, వినండి, ఏంటి అడుగుతున్నారంటే గత రెండు సంవత్సరాల ముందట ఒక YSRCP పార్టీకి మనమే ఆమోదించాము, కానీ వాళ్ళు ఆపడం జరిగింది.
అవును,
మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఇట్లా ఇస్తున్నాం కదా, ఇప్పుడు ఇచ్చేటప్పుడు కరెక్ట్ అయితే అది ఎందుకు మళ్ళీ వర్క్ చేయట్లేదు అనేది వాళ్ళ క్వశ్చన్.
మనము మనము ఇంతకుముందు కౌన్సిల్ పంపించాము అధ్యక్ష, అది తహసీల్దార్ ఆఫీసులో ఆగి ఉండొచ్చు, ఇక్కడ ఆగిందే తహసీల్దార్.
లేదు లేదండి, ఇక్కడే అదే ఇక్కడే ఆగిందనే వాళ్ళు ఆ క్లారిటీ కోసము మిమ్మల్ని అడగలేదు, కౌన్సిల్ అధికారులు అడిగారు.
అది ఆ క్లారిటీ ఏమనండి, దీని గురించి మాట్లాడదాం.
ఆ క్లారిటీ తీసుకునేంత వరకు మేము మాట్లాడుతున్నాం.
ఓకే, ఆ క్లారిటీ చెప్తే నేను మాట్లాడతాను.
YSRCP కార్యాలయానికి ఇచ్చారు. ఇప్పుడు TDP కార్యాలయానికి కూడా వాళ్ళు అప్లై చేస్తున్నారు. దాంట్లో మేమేం ఎటువంటి అబ్జెక్షన్ లేదు, లక్షణంగా మేము కూడా ఆమోదిస్తాం కౌన్సిల్ తరఫున. కాకపోతే ఇప్పుడు జరుగుతున్న కార్యాలయం YSRCP కార్యాలయం పని ఎందుకు ఆపుతున్నారో కమిషనర్ మీ ద్వారా కమిషనర్ గారిని అడుగుతున్నాను అధ్యక్ష.
సభ్యులందరూ కూడా ఈ విషయాన్ని కొంచెం చక్కగా గమనించాలి. Very simple issue, very sensitive issue. ఈ కౌన్సిల్ గతంలో అప్లై చేసిన వాళ్లకు రిజర్వేషన్ ఇచ్చారు. చక్కగా కార్యక్రమం కొనసాగించాలనేసి కౌన్సిల్ యొక్క ఆలోచన. దాంట్లో ఎలాంటి డౌట్ లేదు, డౌట్ లేదు. అది YSRCP పార్టీ సంబంధించి కార్యాలయం. ఈరోజు TDP పార్టీ కార్యాలయం సంబంధించి కూడా ఒక రెజల్యూషన్, ఒక ప్రియాంబుల్ మన ముందుకు వచ్చి వచ్చింది. ఆ రోజు ల్యాండ్ మున్సిపాలిటీ కాదు, ఈ రోజు ల్యాండ్ మున్సిపాలిటీ కాదు, రెండు కూడా వేరే వాళ్ళ lands. According to our municipal laws మనం రిజర్వేషన్ ఇవ్వాల్సిందే.
అజెండా అంశం పద్నాలుగు నంద్యాల పురపాలక సంఘానికి సంబంధించి రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు ఇరవై లక్షల ఐదు లక్షల ఇరవై ఐదు నివేదికను తెలపడం జరిగింది. టెండర్ విలువ మూడు కోట్ల ప్రారంభ విలువ మూడు కోట్ల ఏడు లక్షల నాలుగు వందల తొంభై ఐదు, జమలు తొంభై ఎనిమిది లక్షల నలభై ఆరు వేల నలభై తొమ్మిది, మొత్తం నాలుగు కోట్ల ఐదు లక్షల నలభై ఆరు వేల ఆరు వందల యాభై తొమ్మిది. ప్రారంభ విలువ తొమ్మిది కోట్ల అరవై రెండు లక్షల అరవై వేల ఆరు వందల తొంభై ఐదు, జమలు అరవై లక్షల అరవై ఆరు వేల నూట ఆరు, మొత్తం ఎనిమిది కోట్ల ఇరవై మూడు లక్షల ఇరవై ఆరు వేల ఎనిమిది వందల ఒకటి. ఖర్చులు రెండు కోట్ల తొంభై ఐదు లక్షల తొంభై ఆరు వేల ఆరు వందల డెబ్బై ఆరు. మిగులు విలువ ఆరు కోట్ల నాలుగు లక్షల ముప్పై వేల నూట ఇరవై ఐదు.
పద్నాలుగు అంశం పాస్. ఒక అంశం తప్ప మిగతా అజెండా మొత్తం పాస్ జరిగింది. ఒక అంశం వాయిదా వేయడం జరిగింది. అజెండా కంప్లీట్.
మీరు వైసీపీ వైసీపీ కార్యాలయానికి ఒక ఒక న్యాయము.
మీరందరూ కూర్చుంటే
సంబంధం లేదు, దానికి సంబంధమే లేదు. అధ్యక్ష, మీరు టేబుల్ అజెండాగా పెట్టి దాన్ని మళ్ళీ పాస్ చేయండి.
ఇంతమంది మెజారిటీ ఉండి వాళ్ళు అడిగిన కోరికలు
ఎందుకు ఏం నష్టం వస్తుంది అధ్యక్ష వాళ్ళకు? ఏం నష్టం వస్తుంది వాళ్ళకు? ఇంతమంది మెజార్టీ పీపుల్ ఏం నష్టం వస్తుంది? ఎందుకు వస్తుంది? మీరు పాస్ చేస్తున్నారు కదా, మీరు మీరు పాస్ చేస్తున్నారు కదా, మీ కార్యాలయం మీ కార్యాలయం మీరు పాస్ చేస్తున్నారు కదా, మీరు పాస్ చేస్తున్నారు కదా, మీరు పాస్ చేస్తున్నారు కదా.
కానీ క్లియర్ అయింది
కింద పండుగ చేయము, కింద పండుగ చేయమురా. నువ్వు కింద పండుగ చూస్తున్నావు చేయము, మళ్ళీ అటు పొరపాటు పడవద్దు.
మీరు అధ్యక్ష, బిఎండి చెప్పలే, దీనికి మున్సిపాలిటీ దృష్టికి తెచ్చినారు.
కింద పండుగ చేయము.
లేదన్నా,
మీ మెజార్టీ ఉన్న దాంట్లో మీరు
అట్లా కాదు.
ఏం లేదు, ఏం వార్త కూడా రాయదు. అందుకే వీడియోలు పెడతాను.
అజెండా అంశం పదహారు నంద్యాల పురపాలక సంఘం సంబంధించి రెండు వేల ఇరవై ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు తర్వాత ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు వరకు తెలుపగలరు.
అజెండాలు ఒప్పుకోము, అజెండాలు మేము ఒప్పుకోము.
కొనుగోలు పీడీ అపార్ట్మెంట్ గౌరవనీయుల కోట్ల ఐదు లక్షల నాలుగు వందల తొంభై ఒకటి, జమ తొంభై రెండు లక్షల నలభై ఏడు వేల నూట ఇరవై ఎనిమిది, మొత్తం నాలుగు కోట్ల ఇరవై తొమ్మిది లక్షల నాలుగు వందల డెబ్బై ఐదు, ఖర్చు రెండు కోట్ల ఎనభై ఐదు లక్షల అరవై మూడు వేల తొంభై ఏడు.
మీరు మీరు ఒకరికొకరు సైగలు చేసుకోవడం పద్ధతి కాదు. ఇది కౌన్సిల్ ఆమోదిస్తున్నారు. కౌన్సిల్ తీర్మానం, కౌన్సిల్ తీర్మానం పాస్ చేయండి అధ్యక్ష. ఈ అంశాన్ని పాస్ చేయండి.
ఐదు కోట్ల తొంభై రెండు లక్షల తొంభై మూడు వేల నూట నలభై ఆరు.
కౌన్సిల్ పాస్ చేసిన తర్వాత మీకు అందరికీ
రెండు లక్షల అరవై రెండు లక్షల అరవై వేల ఆరు వందల తొంభై ఐదు, జమ అరవై లక్షల అరవై ఐదు వేల నూట ఆరు, మొత్తం ఎనిమిది కోట్ల ఇరవై మూడు లక్షల ఇరవై ఆరు వేల ఐదు వందల ఒకటి, ఖర్చు రెండు కోట్ల పద్దెనిమిది లక్షల తొంభై ఆరు వేల మూడు వందల డెబ్బై ఆరు, వ్యయం ఆరు కోట్ల నలభై లక్షల ముప్పై వేల ఐదు వందల ఇరవై ఐదు.
మీరు విషయం కౌన్సిల్ దృష్టికి తీసుకురాలేదు, తీసుకురాలేదు. ఏ రోజు చెప్పలేదు, ఏ రోజు చెప్పలేదు. ఎక్కువ మాకే సంబంధం. ఇప్పుడు పార్టీ ఆఫీసు వైసీపీకి అయితే ఏ దాంట్లో ఒక్కరే ఏక పక్షంగా ఒప్పుకున్నారు. దీనికి ఏం అధ్యక్ష? అధ్యక్ష, ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష. మీ చేతిలో ఇది ఉందని చెప్పి మీరు
మీరు
వైసీపీ కార్యాలయానికి
మీరందరూ కూర్చుంటే జీరో అవర్ నడుస్తుంది. ప్లీజ్ కూర్చోండి.
అధ్యక్ష, మీరు టేబుల్ అజెండాగా పెట్టి దాన్ని మళ్ళీ పాస్ చేయండి.
పాస్ చేయండి అధ్యక్ష.
మైక్ నేనే చెప్తా.
పాస్
మాకు మాకు మైక్
ఎందుకు ఏం నష్టం వస్తుంది అధ్యక్ష వాళ్ళకు? ఏం నష్టం వస్తుంది వాళ్ళకు? ఇంతమంది మెజార్టీ పీపుల్ ఏం నష్టం వస్తా ఉంది?
అధ్యక్ష, ఏం నష్టం వస్తుంది చెప్పండి.
ఎందుకు వస్తా ఉంది? మీరు పాస్ చేసుకున్నారు కదా, మీరు పాస్ చేసుకున్నారు కదా, మీ కార్యాలయం మీ కార్యాలయం అధ్యక్ష పాస్ చేసుకున్నారు కదా అధ్యక్ష, మీరు పాస్ చేసుకున్నారు కదా, మీరు పాస్ చేసుకున్నారు కదా,
మీరు పాస్ చేసుకున్నారు కదా, పాస్
మీరు అధ్యక్ష విఎల్టీ పెట్టలేదని మున్సిపాలిటీ దృష్టికి తెచ్చినారా? మరి అది మాకేం సంబంధం? మీ మెజార్టీ ఉన్న దాంట్లో మీరు విఎల్టీ తెచ్చుకోలేకపోతే మాకేమైనా మా దృష్టికి తెచ్చినారా? ఒకటిన్నర సంవత్సరం ఉన్నారు,
ఎవరు వద్దన్నారు? ఎవరు వద్దన్నారు అధ్యక్ష?
ఒకటిన్నర సంవత్సరం మీరు ఉన్నారు కదా, విఎల్టీ పెట్టలేదని మీరు ఎందుకు కౌన్సిల్ దృష్టికి రాలేదు?
అప్పుడు ఎవరన్నా వద్దన్నారా? అధికారం వైసీపీ అధికారం సంవత్సరం పైన ఉన్నది.
మీరు తెచ్చుకోవాల్సినప్పుడు విఎల్టీ అప్రూవల్ అయినాక ఒకటిన్నర సంవత్సరం ఉంది మీకు గవర్నమెంట్.
ఆ రోజు అప్రూవల్ ఎందుకు చేసుకోలేకపోయినారు? ఎందుకు అప్రూవల్ చేసుకోలేకపోయినారు? ఎందుకు చేసుకోలేకపోయినారు?
మీరు ఏమంటూ ఉంటే విఎల్టీ గురించి కౌన్సిల్ పెట్టారా?
ఆ రోజు చేసుకోకుండా ఈ రోజు దీన్ని ఆపడం,
ఈ రోజు మేము పార్టీ ఆఫీస్ పెడితే అప్రూవల్ అయినాక ఒకటిన్నర సంవత్సరం ఉంది మీకు గవర్నమెంట్.
ఆ రోజు అప్రూవల్ ఎందుకు చేసుకోలేకపోయినారు? ఎందుకు అప్రూవల్ చేసుకోలేకపోయినారు? ఎందుకు చేసుకోలేకపోయినారు?
మీరు ఏ రోజు ఉంటే విఎల్టీ గురించి కౌన్సిల్ పెట్టారా?
ఆ రోజు చేసుకోకుండా ఈ రోజు దీన్ని ఆపడం దీన్ని ఆపడం లేదు.
ఈ రోజు మేము పార్టీ ఆఫీస్ పెట్టుకున్నారు, మీరు పార్టీ ఆఫీస్ పెట్టుకున్నారు. ఈ పార్టీ మీరు సభ్యులు
సభ్యులు అడిగి బెల్లు కొట్టడం అనేది పద్ధతి కాదు అధ్యక్ష.
దారుణం ఇది.
సభ్యులను అడిగి బెల్లు కొట్టడం అనేది కూడా చూడండి మీరు.
లేదు అధ్యక్ష, మీరు మీరు అన్యాయం చేసి లేకపోతున్నారు అధ్యక్ష.
ఇది ఇది తప్పు అధ్యక్ష, మేమంతా ఖండిస్తున్నాం, ఇది ఖండిస్తున్నాం అధ్యక్ష. మీరు సభ్యులను అడిగి బెల్ కొట్టడం ఏంది అధ్యక్ష? సభ్యులను అడిగి బెల్ కొడుతున్నారు. ఒక చైర్మన్ హోదాలో సభ్యులను అడిగి బెల్ కొడుతున్నారు మీరు.
అధ్యక్ష, వైసీపీ కార్యాలయం మేము చేసుకునే కదా.
అడగలేదు. మీరు సభ్యులను అడిగి బెల్ కొట్టి అజెండా అయిపోక ముందు జీరో ఇప్పుడు జీరో
क्या होता है, ईगो ईगो हट होता है क्या तुम्हारे?
ఏమంతా ఇగో
ఎందుకు అధ్యక్ష? ఎందుకు ఆపినారు?
ఒకటిన్నర సంవత్సరం మీ చేతిలో ఉంటే సభ్యులను అడిగి బెల్లు కొట్టడం అనేది కూడా చూడండి మీరు.
దారుణం ఇది. అధ్యక్ష, మీరు అన్యాయం చేసి
ఇది తప్పు అధ్యక్ష, మేమంతా ఖండిస్తున్నాం, ఇది ఖండిస్తున్నాం అధ్యక్ష. మీరు సభ్యులను అడిగి బెల్ కొట్టడం ఏంటి అధ్యక్ష? సభ్యులను అడిగి బెల్ కొడుతున్నారు. ఒక చైర్మన్ హోదాలో సభ్యులను అడిగి బెల్ కొడుతున్నారు మీరు.
అధ్యక్ష, వైసీపీ కార్యాలయం మేము చేసుకునే కదా.
అడగలేదు. మీరు సభ్యులను అడిగి బెల్ కొట్టి అజెండా అయిపోక ముందు జీరో ఇప్పుడు జీరో
क्या होता है, ईगो ईगो हट होता है क्या तुम्हारे?
ఏమంతా ఇగో
ఎందుకు ఎందుకు అధ్యక్ష? ఒక్క నెల కోసం ఎందుకు ఆపినారు?
ఒకటిన్నర సంవత్సరం మీ చేతిలో ఉంటే
అధ్యక్ష, మేము ఆ రోజు కూడా చెప్పినాము అధ్యక్ష, మీరు వేసినారా
ఒకటిన్నర సంవత్సరం మీ చేతిలో ఉంటే మీరు ఎందుకు పెట్టారా అధ్యక్ష?
వైసీపీ దానికి?
అట్లా అట్లా
ఒకటిన్నర సంవత్సరం మీ చేతిలో
వాళ్ళకు రివర్స్ మేము మీడియాకు మన ఇద్దరం అడ్డా ఉంటే ఏంది, వాళ్ళిద్దరు అడ్డా అడ్డా ఉంటారు ఆడ. చిక్కటి చిరునవ్వు, చిక్కటి చిరునవ్వు.
అధ్యక్ష, మేము ఆ రోజు కూడా చెప్పినాము అధ్యక్ష, వైసీపీ
ఒకటిన్నర సంవత్సరం మీ చేతిలో ఉంటే మీరు ఎందుకు పెట్టారా అధ్యక్ష?
అట్లా
ఒకటిన్నర సంవత్సరం
వాళ్ళకు రివర్స్ మేము
మాకు ఆ కార్యాలయం ఉద్యమం
మీడియాకు మన ఇద్దరం అడ్డా ఉంటే ఏంది, వాళ్ళిద్దరు అడ్డా అడ్డా ఉంటారు ఆడ. చిక్కటి చిరునవ్వు, చిక్కటి చిరునవ్వు.
ట్రై చేశారు, కాకపోయినాయి. ఇప్పుడు మీరు పెట్టారు అజెండా చాలా దాని మీకు ఐదు మందికి ఇంతవరకు ఎవరు పెట్టలే తెలుగుదేశం పార్టీ కోసం. నలభై సంవత్సరాల పార్టీ చెప్పి నలభై పార్టీ చెప్పి పార్టీ పుట్టి నలభై సంవత్సరాల ఎవరు పెట్టాలా మీకు?
హెడ్ క్వార్టర్ అయింది ఇది.
ఐదు మందికి దండం చేస్తున్నాను నేను. పాత పార్టీ నేను చెప్పేది పార్టీ కూడా అడుగుతున్నారు మిమ్మల్ని.
ఇది ఒకటిన్నర సంవత్సరం అయింది.
ఇన్ని సంవత్సరాలు అడిగినారు కదా, ఒక నెల ఆగమంటారా?
ఏమంటే ఏమంటే ఇగో
ఒక నెల ఆగండి అంతే కదా.
ఏమంటే ఇగో.
అయిపోయింది.
ఈరోజు నంద్యాల మున్సిపల్ చరిత్రలో ఒక విచిత్రమైన సంఘటన. అజెండా పూర్తి కాకముందే సభను క్లోజ్ చేయడం అనేది నిజంగా కూడా ఒక బాధాకరం. నాలుగు వందల పదహైదు బై పన్నెండు, నాలుగు వందల పదహైదు బై పదమూడులో తెలుగుదేశం పార్టీ కార్యాలయం కోసము ఎకరా యాభై ఏడు సెంట్లు కేటాయించాలని చెప్పి తహసీల్దార్ గారు మున్సిపాలిటీకి లేఖ పంపించడం జరిగింది. తహసీల్దార్ గారు ఏం పంపించారు? మున్సిపాలిటీ కౌన్సిల్ అప్రూవల్ తీసుకురమ్మని చెప్పారు. ఎకరా యాభై ఏడు సెంట్లు ఈరోజు మీరు కేటాయించనీక గతం ఎప్పుడో మూడు సంవత్సరాల క్రితం వైసీపీ ప్రభుత్వం మీరు కార్యాలయం కోసం అలాట్ చేసుకున్న ఆఫీస్కు ప్లాన్లు అప్లై చేసుకోకుండా, ఏమీ అప్లై చేసుకోకుండా, అప్పుడు మా దానికి ఇంకా ప్లాన్ రాలే, ఇప్పుడు మీ తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి మేము అప్రూవల్స్ ఎలా ఇస్తామంటే ఎంత ఒక హాస్యాస్పదం చూడండి. అంటే ఒక కౌన్సిల్లో ఒక మెచ్యూర్డ్ మైండ్స్ మన అందరం వచ్చినది. వాళ్ళ పార్టీ కార్యాలయంలో స్థలం కేటాయించి తరువాత కూడా ఒకటిన్నర సంవత్సరం రాష్ట్రంలో వాళ్ళ ప్రభుత్వమే ఉంది, నంద్యాల మున్సిపాలిటీలో వాళ్ళే ఉన్నారు. ఒకటిన్నర సంవత్సరం వరకు ఎక్కడే కానీ విఎల్టీ వేసుకోవడం కానీ ప్రయత్నం చేసినారో లేదో తెలియదు, ప్లాన్ అప్రూవల్కు ప్రయత్నం చేసినారో తెలియదు. ఒకవేళ విఎల్టీ వేయకుండా అంటే ఈ రోజుకు ముప్పై కౌన్సిల్ జరిగినాయి, ముప్పై ముప్పై ఐదు ముప్పై ఆరు కౌన్సిల్ జరిగితే ముప్పై ఐదు ముప్పై ఆరు కౌన్సిళ్లలో మాకు విఎల్టీ వేయలేదని మున్సిపాలిటీ దృష్టికే తీసుకురాలేదు. ఈరోజు నంద్యాల తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి స్థలం కేటాయించేటప్పుడు మాకు విఎల్టీ వేయలేదు కాబట్టి ఇది కూడా అప్రూవల్ చేయనికే లేదు అని ఏదో చిన్నపిల్లలు కొట్లాడతారు చూడండి, నాకు ఆ తాయలం ఇయ్యలేదు కాబట్టి నీకు ఈ తాయలం ఇయ్యమని చెప్పి చిన్నపిల్లలు ఇళ్లలో స్కూళ్ళలో కొట్లాడినట్టుంది ఇది. ఇంకొక దౌర్భాగ్యమైన విషయము, అజెండా అయిపోలేదు, సమస్యల గురించి పరిష్కరించలేదు, మా మాటలకు మేము అడుగుతున్న ప్రశ్నలకు జవాబులు లేవు వాళ్ళ దగ్గర. మేము ఒకటే అడుగుతున్నాం ఏమని, అక్కడ YSRCP కార్యాలయానికి మున్సిపాలిటీలో అప్రూవల్ అయిన తర్వాత ఒకటిన్నర సంవత్సరం మీ ప్రభుత్వమే ఉంది, అప్పుడు ఎందుకు విఎల్టీ వేయించుకోలేదు, అప్పుడు ఎందుకు ప్లాన్ అప్రూవల్ చేసుకోలేదు, అప్పుడు ఎందుకు కట్టుకోలేదు? ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి వచ్చినప్పుడు ఆ పాయింట్ రైజ్ చేయడం అనేది చాలా దారుణం. పైపెచ్చు ఒక గౌరవ హోదాలో చైర్పర్సన్ గారు ఉన్నారు. చైర్పర్సన్ అంటే అంత హోదా అయిన పోస్టు, ఆమె ఎదురుగా సభ్యులను అడిగి అది మీటింగ్ను బెల్గొట్టింది. సభ్యులను అడిగి మీటింగ్ బెల్ కొడతారేమండి? కరెక్ట్గా చూడండి, అందరు వీడియోలు తీశారు. సభ్యులను అడిగి సభ్యులకు సైగ చేసి సభ్యులు చెప్తే అప్పుడు మీటింగ్ క్లోజ్ చేసింది. అంటే అర్థమైంది, వాళ్ళ దగ్గర జవాబు లేదు, వాళ్ళు చేస్తున్న తప్పన్న విషయం వాళ్ళకే తెలుసు.
ఈరోజు పోడియం దగ్గరకు వచ్చినామంటే సమస్యను అది పోస్ట్ పోన్ చేయడం ఎందుకు, డిస్కషన్ చేసి కావాలంటే నిర్ణయం తీసుకోండి. మేము అడిగేదానికి మేమేం అడుగుతున్నాము, అప్పుడు ఎందుకు మీరు విఎల్టీ ఇచ్చుకోలేదు, అప్పుడు ఎందుకు అప్పుడు ప్లాన్ అప్రూవల్ చేసుకోలేదు, అప్పుడు ఎందుకు కట్టుకోలేదు? మూడు సంవత్సరాల తర్వాత ఈరోజు ఆ పాయింట్ మీద తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి ఏం సంబంధం అండి? నిజంగా సిగ్గుచాటు ఇది. ఒక జాతీయ పార్టీ ప్రభుత్వం ఉంది, మీకు అదే మీ YSRCP పార్టీ కార్యాలయానికి మీరు అజెండాలో పెట్టినప్పుడు ఏ ఒక్కరు కూడా అబ్జెక్షన్ చేయలేదు. ఇండిపెండెంట్గా అప్పుడున్న నేను అబ్జెక్షన్ చేయలేదు, తెలుగుదేశం పార్టీలో ఉన్న ఈ నలుగురు అబ్జెక్షన్ చేయలేదు. ఎందుకంటే పార్టీ కార్యాలయం అనేది గౌరవార్థకం అని చెప్పి తీసుకున్నాం, కానీ ఆ మాత్రం కూడా వాళ్ళలో విచక్షణ లేదు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. నిజంగా కూడా ఇది ఒక సిగ్గుచేటు, సిగ్గుచేటు. పైపెచ్చు చెప్తున్నారు వచ్చే నెలలో అప్రూవల్ చేస్తారట. ఏమంత జిద్దు? ఏమైనా చిన్నపిల్లలమా మనము? కౌన్సిలర్లమండి, ఒక్కొక్క వార్డుకు ప్రతినిధులము, ప్రతినిధులము ఒక జిద్దు అహము ఎందుకు దీనిలకు? కాబట్టి నిజంగా కూడా తెలుగుదేశం పార్టీ తరఫున దీన్ని తీవ్రంగా ఖండిస్తూ.
ఈరోజు నంద్యాల మున్సిపల్ సాధారణ సమావేశం జరిగింది. అందులో TDP కార్యాలయానికి ఒక ల్యాండ్ ఇచ్చేయడం జరిగింది. తహసీల్దార్ గారు ఇక్కడ దీన్ని అప్రూవల్ ఆమోదించాల్సిందిగా కోరడం జరిగింది. ఆయన దీనికి ఆ ఎజెండా ఆ అంశం వచ్చే లోపల ఈ వైసీపీ కౌన్సిలర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా ఏకదాటిగా లేచి ఇది దీన్ని వాయిదా వేయాలా అని చెప్పి కోరడం జరిగింది. ఎందుకు అని చెప్పి చెప్తే రీజన్ అడిగితే, మేము మాకు విఎల్టీ ఇవ్వట్లేదు, మా కార్యాలయానికి మాకు అప్రూవల్ ఇవ్వట్లేదు అని చెప్పి అదేదో సాకులు చెప్తా ఉన్నారు. వాళ్ళు ఆ రోజు ఆమోదించుకున్న రోజు వైసీపీ కార్యాలయాన్ని అజెండాలో పెట్టి ఆమోదించుకున్న రోజు, ఆ రోజు నుంచి మొన్నటి వరకు అధికారం సంవత్సరంన్నర వరకు వాళ్ళదే ఉన్నది, వైసీపీ అధికారంలోనే ఉన్నది, వైసీపీ పార్టీ కార్యాలయమే. వాళ్ళు ఆ రోజు విఎల్టీ తీసుకోకుండా, ఆ రోజు అప్రూవల్ చేసుకోలేకుండా ఈ రోజు వచ్చి ఈ మీరు చెయ్యలేదు కాబట్టి మేము చెయ్యం, మీకు మీరు అది చేస్తేనే మేము ఇది అజెండాలో పాస్ చేస్తామని చెప్పి ఈరోజు ఏదో ఊరికే చిన్నపిల్లలు మాట్లాడుకున్నట్టు మాట్లాడుతూ ఉన్నారు. ఇది అదే ఏం మాత్రం కరెక్ట్ కాదు. ఈరోజు మీరు ఆ ఆఫీస్ పెడుతున్నప్పుడు మేము చెప్పడం జరిగింది, ఒక ఎకరా స్థలం మీరు తీసుకుంటా ఉన్నారు, ఖచ్చితంగా మిగతా నెక్స్ట్ మీ అధికారంలోకి వచ్చినప్పుడు కూడా ఇలాగే తీసుకుంటారు. మీరు ఇప్పుడు రద్దు చేసుకునే పాట అయితే అవి అన్నీ ఇదవుతాయి, మీరు ఇప్పుడు తీసుకుంటే ఖచ్చితంగా అందరు తీసుకుంటారు, అన్ని పార్టీలు అధికారంలో ఉన్న వాళ్ళు తీసుకుంటారని చెప్తే అందరు తీసుకోవచ్చు అని చెప్పినారు వాళ్ళు. ఆ రోజు చెప్పినారు, నేనే అడిగినా అది ఎవరు వచ్చినా కూడా తీసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు అన్నారు. మరి ఈ రోజు పెట్టిన దాన్ని ఈ రోజు వీళ్ళు వాయిదా వేయడం ఎందుకు జరిగిందో మరి వాళ్ళకే తెలియాలా. ఈ రోజు ఏం లేదు, వీళ్ళు ఊరికే కక్ష సాధింపు. ఈ మాది మెజార్టీ ఉంది, మేము దీన్ని ఆమోదించాము, మేమేం చెప్తే అది జరుగుతుంది కౌన్సిల్లో, కాబట్టి మేము చెప్పిందే జరుగుతుంది అని చెప్పి ఒక ఊరికే పట్టుదలకు పోయి ఇగో ఒక ఇగోతో వీళ్ళు ఈ రోజు వీళ్ళు క్యాన్సిల్ చేయడం జరిగింది తప్ప ఇది కాదు.
నెక్స్ట్ మంత్ కూడా మేము దీన్ని ఆమోదిస్తామని చెప్తా ఉన్నారు. ఎందుకు అంత ఈగో? ఎందుకు పెట్టినారు కదా? ఇప్పుడు పెట్టిన దానికి మీ కార్యాలయానికి ఏదైనా సమస్య ఉంటే మీరు అధికారులతో మాట్లాడి క్లియర్ చేసుకోండి, అంతే తప్ప దీనికి దానికి ముడి పెట్టద్దు. నెక్స్ట్ ఇది గిన పాస్ చేయకపోతే దీన్ని తీవ్రంగా తీసుకుంటామని.
ప్రజలందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు సాధారణ కౌన్సిల్ సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కౌన్సిల్ సమావేశంలో మన తెలుగుదేశం పార్టీ భవన నిర్మాణం కొరకు తీర్మానాన్ని తీసుకొని రావడం జరిగింది. దీనిపైన వైసీపీ కౌన్సిలర్లు లేచి ఈరోజు మాట్లాడుతున్నారు. మరి ఈ పదహైదు నెలల్లో ఇన్ని కౌన్సిల్లు జరిగినప్పుడు ఏ సభ్యుడైనా కానీ లేచి మా వైసీపీ పార్టీ కార్యాలయం కొరకు అప్రూవల్స్ లేవు మేడం చెయ్యండి అని వాళ్ళ సభ్యుడిని అధ్యక్షునిగా పెట్టుకొని ఈరోజు మా పార్టీకి పెట్టినప్పుడు ఈరోజు వాళ్ళు మాట్లాడడం అనేది చాలా దౌర్భాగ్యమైన పరిస్థితి. వాళ్ళు ఆ రోజు మాట్లాడుకొని చేసుకోవాల్సింది, ఎవరొద్దన్నారు? ఆ రోజు మేము ఒక్కరం కూడా అబ్జెక్షన్ చేయలేదు, చేసుకోవాల్సిందేలే పార్టీ కోసం అని. ఇది జిల్లా హెడ్ క్వార్టర్ కాబట్టి పార్టీ కార్యాలయం తప్పనిసరిగా ఉండాల్సిందే. కాబట్టి మీరందరూ దీన్ని గమనించాలి. గమనించుకోకుండా ఈగోలకు వెళ్ళి మాట్లాడుతున్నారు. ఈరోజు చైర్మన్ గారు అయితే ఏకపక్షంగా ఉన్నారు, ఒక పార్టీ లీడర్ గా ఉన్నారు, కానీ ఈ రోజు అధ్యక్ష పదవిలో లేరు అని అనిపించింది నాకైతే మాత్రం. కాబట్టి ఈ రోజు మన మన నంద్యాల నియోజకవర్గానికి మన ఎన్ఎండి ఫరూక్ గారు ఎన్నో నిధులు తెస్తున్నారు. కౌన్సిల్ వాళ్ళది కదా, అధ్య అధ్యక్షురాలు వాళ్ళు కదా, తేవడం అవసరమని అనుకోలేదు ఆయన. పట్టణ అభివృద్ధి మనం ముఖ్యము, ప్రజలు ముఖ్యం అని ఎన్నో కోట్ల నిధులను ఈరోజు నంద్యాల పట్టణానికి తీసుకొచ్చారు. మీరు వివక్షత గమనించాల్సింది తప్ప ఇలా చేయడం అనేది చాలా తప్పు. మేము తెలుగుదేశం పార్టీ తరఫున, మహిళల తరఫున మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.
మరి meeting last eleven agenda complete అవ్వకముందే ఈరోజు TDP వాళ్ళు ఒక అంశం మీద అబ్జెక్షన్ చేయడం జరిగింది. ఈరోజు కౌన్సిల్లో మాది మెజార్టీ మెంబర్స్ ఉన్నాం. ఏదైనా కూడా మెజార్టీ మెంబర్స్ ఉన్నప్పుడు అది ఓకే చేయడం అనేది సహజము. ఈరోజు TDP వాళ్ళు ఇక్కడ అబ్జెక్షన్ చేస్తే మనం ఓకే చెప్పడానికి లేదు. అదే మాది కరెక్ట్ ఉన్నప్పటికీ YSRCP వాళ్ళది అసెంబ్లీలో మేము రైట్ చేస్తే వాళ్ళు ఓకే చేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి కూడా ఈరోజు YSRCP పార్టీ తరఫున మేము అడుగుతున్నాం వాళ్ళని. ఎందుకంటే ఒకటి ఏదైనా మనకు నచ్చకుంటే బాయ్కాట్ చేసి వెళ్ళిపోవాలి. ఎవరైనా ఏ పార్టీ మెంబర్స్ అయినా సరే వాళ్ళకు నచ్చలేదు ఒక అంశం పైన అంటే బాయ్కాట్ చేయాలి. ఆ చైర్కు ఒక ఇంపార్టెంట్ ఇవ్వాలి మనం. యాజ్ ఏ చైర్పర్సన్గా తను చెప్తుంటే కూడా వినకుండా అబ్జెక్షన్ చేయడం అనేది కరెక్ట్ కాదు. అందున అందరూ వెల్ ఎడ్యుకేటెడ్ పర్సన్స్, ప్రెస్ వాళ్ళు కూడా ఉన్నారు. మరి TDP లో అయితేనేమి, అలాగే ఇండిపెండెంట్గా ఉన్న మెంబర్స్ కూడా మరి ఉండి కూడా వాళ్ళకి అన్ని తెలిసి కూడా కావాలి అని వాంటెడ్గా చేయడము. లాస్ట్ మంత్ కూడా నేను పర్సనల్ పని ఉండడం వల్ల మీటింగ్కి అటెండ్ అవ్వలేకపోయాను.
అదే మా ఎన్జిఓ కాలనీకి సంబంధించి కొన్ని మున్సిపల్ సైట్స్ ఆక్యుపై చేసేదానికి ప్రయత్నిస్తున్నారు కొందరు మెంబర్స్ అని చెప్పేసి సిక్స్ మంత్స్ బ్యాక్ చెప్పడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఈ కమిషనర్ గారు కొత్తగా వచ్చారని చెప్పేసి టూ మంత్స్ బ్యాక్ కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు సచివాలయం సిబ్బంది పైన ప్రెజర్ పెట్టేసి అఫీషియల్స్ కు కాల్ చేసి వాళ్ళని ప్రెజర్ పెట్టి ఎన్నో ఇబ్బందులకు గురి చేసి ఈ రోజు మున్సిపల్ సైట్స్ ఆక్యుపై చేయాలని చూస్తా ఉన్నారు. మరి వీటన్నింటిపైన మాకు మంత్లీ వన్స్ ఒక ప్లాట్ఫామ్ గా మేము కౌన్సిల్ మీటింగ్ లో చూసుకుంటూ ఉంటాం.
ఇది కింద పెట్టుకో.
అలాంటిది జరగకుండా చేసిన ఘనత ఈ రోజు TDP వాళ్ళకి దక్కుతుంది అని చెప్పేసి మేము ఈ రోజు YSRCP పార్టీ తరఫున చెప్పదలుచుకున్నాం. ఏదైనా మనకు ఏదైనా చెప్పదలుచుకుంటే మీరు వింటే అక్కడ కూర్చొని చైర్పర్సన్ గారికి మీరు ఏదైనా ఉంటే చెప్పాలి, లేదా మీకు అక్కడ అంశం నచ్చనట్లయితే బాయ్కాట్ చేసి వెళ్ళిపోవాలి. మీ వల్ల ఇంతమంది మెంబర్స్ కు అబ్జెక్షన్ చేయడం అనేది ఇది కరెక్ట్ కాదు TDP వాళ్ళకి. మరి ఈ రోజు మేము ఒకటే అడుగుతా ఉన్నాం, మెజారిటీ మెంబర్స్ ఉన్నారు కాబట్టి మీది నడుస్తుందని మాట్లాడుతున్నారా అని అంటు అంటున్నారు. మరి ఎక్కడైనా కూడా మెజారిటీ మెంబర్స్ నడుస్తూ ఉంది. ఈ రోజు కౌన్సిల్లో వాళ్ళు అడిగేది నడవదు, అలాగే అసెంబ్లీలో మేము అడిగింది కరెక్ట్ ఉన్నా కూడా వాళ్ళు జరపరు అనేది అందరికీ కూడా తెలుసు ఆ అంశము. మరి వాళ్ళు కావాలని వాంటెడ్ గా ప్రతి మీటింగ్ లో కూడా ఏదో ఒక అబ్జెక్షన్ ఏదో ఒక అబ్జెక్షన్ చేస్తూ మీటింగ్ సజావుగా జరగకుండా వీళ్ళు చేయడం అనేది కరెక్ట్ కాదు. మనకెందుకంటే మంత్లీ వన్స్ ఒకసారి అవకాశం వస్తుంది. దీన్ని పట్టణ ప్రజలందరికీ మనం ఉపయోగపడేలా మన బిహేవియర్ ఉండాలి. కానీ ఇక్కడ ఇక్కడ మన పర్సనల్ ఈగోలకు వెళ్ళి ఇట్లాంటివి జరిగితే, ఇప్పుడు ముఖ్యంగా రెయినీ సీజను మనకు కుక్కల బెడద చాలా ఉంది, పందుల బెడద చాలా ఉంది, శానిటేషన్ వర్కర్స్ సిబ్బంది కొరత ఉంది. ముఖ్యంగా గణేష్ చతుర్థి చతుర్థి మనం జరు జరుపుకున్నాం ఫోర్ డేస్ బ్యాక్. ఆ మండపాల దగ్గర క్లీనింగ్, బ్లీచింగ్ ఇలాంటివన్నీ కూడా మాట్లాడేదానికి అవకాశం చేయకుండా చేసిన ఘనత ఈరోజు TDP వాళ్ళ.
ముఖ్యంగా నెలకు ఒకసారి మాకు కౌన్సిల్ జరుగుతుంది. కౌన్సిల్ సమావేశంలో కౌన్సిలర్స్ అందరూ forty two members, co-option మేము ఫార్టీ ఫైవ్ మెంబర్స్ కలిసి కౌన్సిల్కి వచ్చేది ఎందుకంటే సమస్యలు చెప్పుకోవడానికి, ఏదైనా సమస్యలు ఉంటే వార్డులలో ఈ రోజు మాకు అధికారులకు చెప్పుకొని మేము ఏదైనా చేయడానికి. అట్లాంటిది ఈ రోజు ఒక సబ్జెక్ట్ గురించి, TDP కార్యాలయం గురించి వచ్చిన సబ్జెక్ట్ లో మేమేం చేయడం అంటే అపోజ్ అపోజ్ చేయలేదు. ఎందుకంటే మాది మేము శాంక్షన్ అయిన టూ ఇయర్స్ కూడా మాకేం విఎల్టీ ఇవ్వలేదు ఈ రోజు ఇంతవరకు అధికారులు. వాళ్ళ మీద అపోజ్ చేస్తూ మేము TDP కార్యాలయం దాని గురించి ఒక వంతు వాయిదా వేయమని అడిగినాం. ఎందుకంటే మా పని మాది ఆల్రెడీ రెండు సంవత్సరాల కింద తీర్మానం అయినా కూడా ఇంతవరకు ఏం జరగలేదు కాబట్టి, సో ఈ రోజు మాది స్టార్ట్ చేసినాకనే వాళ్ళ చేయండి అన్నట్టు వాయిదా వేయడం జరిగింది. అందుకు సంబంధించి TDP సభ్యులు మాది ఎందుకు వాయిదా వేసినారు, పాస్ చేయాల్సిందని ఈ రోజు అది పోడియం ముందుకు పోయి చైర్మన్ చైర్మన్ దగ్గర అనవసరమైన గందరగోళం సృష్టించి ఈ రోజు కౌన్సిల్లో జీరో అవర్ లేకుండా చేసినారు. కౌన్సిలర్స్ అందరూ ఈ రోజు మూగపోయినట్టు. ఎందుకంటే వాళ్ళ సమస్యలు మేము జీరో అవర్లోనే చెప్పుకుంటాం. అజెండా అయిపోయిన తర్వాత జీరో అవర్ ఇస్తే పార్టీ టూ వాళ్ళకి సంబంధించిన సమస్యలన్నీ అక్కడ తెలుస్తాయి, మాకేదైనా తెలుస్తుంది. సో ఈ రోజు ఆ జీరో అవర్ లేకుండా TDP సభ్యులు చేసిన గందరగోళానికి మేము నిజంగా నిరసన తెలుపుతున్నాం. ఈ రోజు అటువంటి అధికారం వాళ్ళదైనా కూడా అంత అంత గందరగోళం చేసి అలాంటి అంటే టయాన్ని వేస్ట్ చేసినట్టు అయిపోయింది. మళ్ళీ నెల వరకు మళ్ళీ వెయిట్ చేయాలి కౌన్సిలర్స్ అందరు. సో ఈ దాన్ని దృష్టి పెట్టుకొని ఇప్పటికైనా కౌన్సిలర్స్ అనేవాళ్ళు ఏదైనా చెప్పిన చెప్పిన చైర్మన్ చెప్పిన దానికి విని ఇలాంటి ఇలాంటి సమయ సమయ సమయాన్ని స- సద్వినియోగం చేసుకోవాలి, ఇట్లా దుర్వినియోగం చేయొద్దని కోరుకుంటున్నాను. Thank you.
చాలా దారుణం అండి. ఒక నలుగురు కోసము వాళ్ళకి నచ్చకపోతే బాయ్కాట్ చేసి వెళ్ళిపోవాలా, కానీ మిగతా సభ్యులందరూ ఈరోజు జీరో అవర్స్ వదులుకుని బయటికి రావడము చాలా దారుణం. ఇది వాటిలలో చాలా సమస్యలు ఉన్నాయి, ఎన్నో పెండింగ్ ఈఎల్ఎస్ఆర్ వర్క్స్ అన్నీ నిల ఎక్కడికెక్కడ కాంట్రాక్ట్ వర్క్స్ అన్నీ కాంట్రాక్టర్లు పనులన్నీ నిల్ నిలబెట్టేసినారు. ఇవన్నీ సమస్యలు కౌన్సిల్ దృష్టికి తీసుకొద్దామని అనుకున్నాము, కానీ కొన్ని కారణాల వల్ల అంత పోడియం దగ్గర గందరగోళం చేసి మళ్ళా జీరో అవర్స్ లేకుండా ఈరోజు సభ అర్ధరంగా ఆపివేయడము చాలా దురదృష్టం అండి. ఇప్పుడు జీరో అవర్స్ అనేది దొరుకుతుంది, ఆ జీరో అవర్స్లోనే మనం సమస్యలన్నీ చెప్పుకోవాలా. ప్రజల ప్రజల సమస్యలు ఏమున్నాయి, వార్డులలో సమస్యలు ఏమున్నాయి కౌన్సిల్ దృష్టికి తీసుకొని వస్తే అవన్నీ నెరవేర్చని నెరవే నెరవేర కావడం కావడానికి చాలా ఉపయోగపడతాయి. అలాంటి జీరో అవర్స్ లేకుండా ఈరోజు బయటికి వచ్చేయడము చాలా దురదృష్టం అండి. ప్రతి చిన్న చిన్న సమస్యలకి ఇట్లా అడ్డుకట్టు వేసుకుంటా వస్తే ఇది అయితే కరెక్ట్ పద్ధతి కాదు. ఈ పద్ధతి మార్చుకోవాలని ఈ సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను. Thank you.
సత్యాన్ని లైక్ చేయండి, నీతిని షేర్ చేయండి, సైరా తెలుగు న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి.